కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యంగా మన మదన్ మోహన్ తరఫున పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అని చెప్పి దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి, మహిళలకు ముందస్తు స్థానం ఇస్తానని చెప్పి మనల్ని మోసం చేసింది మనకు అందరికీ చాలా క్లియర్గా తెలుసు. నేను ఎందుకు మాట్లాడాలని వచ్చానంటే నిజంగా ఈ అభిమానం జహీరాబాద్ ప్రజలు కాంగ్రెస్ను ఎందుకు ఎన్నుకుంటున్నారో మీకు అందరికీ చాలా స్పష్టత ఉంది అని అనుకుంటున్నాను. కానీ రెండు మాటల్లో చెప్పి ముగిస్తాను, నాకు 2 నిమిషాలే టైం ఇచ్చారు. ఈరోజు కామారెడ్డిని అభివృద్ధి చేయడానికి ఇవాళ జహీరాబాద్ పరిధిలో మీటింగ్, నిన్న రాహుల్ గాంధీ పెట్టిన మీటింగ్లో చాలా మాటలు నిన్న ఇవాళే స్పీచ్లో విన్నాను. తెలంగాణ ఇచ్చిన తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన భుజాల మీద ఎంతో ఉంది. సేమ్ టైం తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ తెలంగాణ కోసమే నేను పనిచేస్తానని చెప్పిన కేసీఆర్ ఇప్పుడు ప్రధానమంత్రి కావాలనే ఒక బలమైన కోరిక ఆయనలో ఉంది. ఎంపీగా ఒక టికెట్ కేటాయించి మదన్ మోహన్ అన్నని ఎందుకు యువతకు స్థానం ఇవ్వాలి అని చెప్పేసి నిలబెట్టారో నేను చెప్తాను ఒక మాట. 4.5 నుంచి 5.5 సంవత్సరాల్లో యువత ఒక్క ఉద్యోగం అంటే ఒక్క ఉద్యోగం రాలేదు. ఇది మీరు గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఖచ్చితంగా ప్రైవేటు ఉద్యోగాలు ఇచ్చే స్థానంలో మదనన్న ఉన్నారు. కానీ ప్రభుత్వ రంగంలో నుంచి ప్రజలకు ఉద్యోగాలు ఇప్పించాలని ఒక బలమైన కోరిక అనుకోవచ్చు, ఒక సామాజిక బాధ్యత అనుకోవచ్చు. ఆయన భుజాల మీద వేసుకొని నేను మీ ముందుంటాను, మీకు అందుబాటులోని మీకు పని చేస్తాను అని చెప్పేసి ఇవాళ వచ్చినాడు. ఇవాళ ఆయనకి చాలా ఇండస్ట్రీస్, చాలా ఫ్యాక్టరీలు, ఇంకా ఏదేదో చాలా ఉన్నాయి. ఆయనకు డబ్బులు అవసరం లేదు. ఖచ్చితంగా నాకు సామాజిక బాధ్యత నెరవేర్చాలని ఉంది. తెలంగాణ సాధించుకున్న తర్వాత కుటుంబ పాలన ఏదైతే ఉందో దాన్ని అంతమొందించడానికి ముఖ్యంగా ఆయన నడుము కట్టినట్టుగా మీకు అందరికీ క్లియర్గా తెలుసు. కుటుంబ పాలన కాకుండా ప్రజలందరూ వాళ్ళ పథకాలు, బంగారు తల్లి పథకం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మహిళల కోసం ఒక చిన్న మాట మాట్లాడతాను. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కనీసం స్త్రీ శిశు సంక్షేమ శాఖలో కూడా మహిళా మంత్రిని ఇవ్వలేదు. అది మాట తప్పని మడమ తిప్పని కేసీఆర్ గారికి దక్కుతుంది. ఇంతకుముందు కేసీఆర్ గారి క్యాబినెట్లో ఎంపీగా ఉన్న వివి పాటిల్ గారు, నాకు ఎవరి మీద కోపం లేదు, నేను ఎవరిని విమర్శించడానికి రాలేదు, కానీ జుక్కల్ ప్రజలకు నేను ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే మీకు వచ్చిన నిధుల్ని మళ్ళీ వెనక్కి తిరిగి పంపించినాడు. ఇది కాదు ప్రొఫెసర్ జయశంకర్ సార్ కలలుగన్న తెలంగాణ.
ఖచ్చితంగా మనము మదన్ మోహన్ గెలిపించుకొని మహిళలు ఇవాళ ఊరు వాడ గల్లీ పిల్లలు పెద్దలు ఇంజనీర్లు డాక్టర్లు ప్రతి ఒక్కరూ సాధిస్తేనే ఇవాళ తెలంగాణ వచ్చింది. కానీ ఆయన కుటుంబ పాలనను ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఇది మీరు ఆలోచించుకోండి. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆశిస్తూ ఆయన మీకు వాగ్దానం మీ అందరి తరపున అంబేద్కర్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన మహోన్నత భారత రాజ్యాంగం రూపుదాల్చిన తర్వాత కూడా ప్రతి సామాజిక వర్గం ఇవాళ రోడ్లెక్కి మాకు సామాజిక న్యాయం కావాలని కోరుతుంది అని అంటే తెలంగాణలో మనం ఉన్నామా, మనకు తెలంగాణ వచ్చిందా అని మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఆయన ఓటు హక్కు మీకు ఏదైతే ఇచ్చినాడో దాన్ని సద్వినియోగం చేసుకొని ఒక ఖచ్చితమైన నాయకుని, ఒక యువ నాయకుని మీరు ఎన్నుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.